హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని Vvr handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ని చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే కలెక్షన్ అంతా మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను ఏ కొత్త వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు pattu sarees, cotton sarees, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ని విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. సొంతంగా వీళ్ళే తయారు చేయడం వల్ల మనకు తక్కువ ప్రైజెస్లోనే లభిస్తాయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత Mangalagiri BosuBomma center, V V R handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు షాప్కి ఈజీగా వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి.
హాయ్ అండి, నమస్తే అండి. మాది V V R handlooms, old Mangalagiri main road అండి. పెద్ద రోడ్లోనే ఉంటుంది మన షాప్ వచ్చేసరికల్లా. మనం వచ్చేసరికల్లా ప్రతి శారీని కూడా పొట్టు శారీని మంగళగిరిలోనే మన సొంత షెడ్లు, సొంత మొగ్గాలతోటి లైట్ వెయిట్ తోటి తయారు చేపిస్తామండి. ప్రతి శారీ కూడా చాలా లైట్ వెయిట్ వస్తుంది. ప్రతి శారీ కూడా ఇట్లా ఈ విధంగా చాలా లైట్ వెయిట్ వస్తుంది. మార్నింగ్ కట్టుకున్నా కూడా ఈవినింగ్ దాకా అయినా సరే కంఫర్టబుల్గా ఉంటుంది. చాలా మంచి మంచి బుట్టా వెరైటీస్ మంచి పొట్టుతోటి తయారు చేపిస్తామండి మనము. ప్రతి శారీ కూడా చాలా బాగా ఉంటుందని చెప్పడానికి కారణం ఏంటంటే మనం మన్నిగ్గా తయారు చేపిస్తాం కాబట్టి నేను ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ బాగుంటుందమ్మా అని నేను చెప్పగలుగుతున్నాను. నేను దీంట్లో వచ్చేసరికల్లా ప్రతి శారీ నేను చూపిస్తాను. చాలా వెరైటీస్ ఉంటాయి, చాలా డిజైన్లు ఉంటాయండి మన దగ్గర వచ్చేసరికల్లా. ఈ పొట్టు sarees మనకి ఈ రాబోయే పెళ్ళిళ్ళు, ఇప్పుడు మనకి వచ్చేసరికల్లా పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయిందండి. మనకి పొంగల్ ఫెస్టివల్ అయ్యింది మనకు ఆల్రెడీ. ఇప్పుడు రాబోయేది ఏంటంటే పెళ్ళిళ్ళ సీజన్. పెళ్ళిళ్ళ సీజన్కి మనకు ప్రతి ఒక్కరు కూడా పొట్టు sarees కట్టుకొని చాలా ఉందాతనంగా డిగ్నిఫైడ్గా ఉండాలి, వీడియోల్లో కానీ ఫోటోల్లో కానీ చాలా బాగా ఉండాలి అనే ఆలోచనతో ఉంటుంది ఎవరికైనా కూడా. అది మనందరికీ తెలిసిన విషయమే. అలా ఉంటే దానికోసం నేను చాలా వెరైటీస్ తయారు చేపిస్తాము. మీరు మా షాప్కి వచ్చినట్లయితే మంచి మంచి చీరలు మీకు మ్యారేజ్కి ఇవ్వగలుగుతాం మేము. మంచి sarees కట్టుకొని మరి మీరు హ్యాపీగా ఉండవచ్చు. చాలా వెరైటీస్ నేను చూపిస్తానండి, చూడండి. ఫస్ట్ ఐటమ్ నేను చూపిస్తాను వెరైటీ వచ్చేసరికల్లా మన Vvr handlooms. గూగుల్లో కూడా V V R handlooms old Mangalagiri Bosubomma centre అని మీరు కొట్టినట్టయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసినట్టయితే మీరు చక్కగా మా షాప్కి కూడా రావచ్చు. చూడండి, నేను ఐటమ్ చూపిస్తాను నేను.
ఇది చూడండి, పెద్ద బార్డర్లు ఇచ్చామండి. డిజైన్ కూడా, బార్డర్ డిజైన్ కూడా చూడండి కొత్తగా ఇచ్చామన్నమాట. ఇట్లా ఫ్లవర్స్ ఫ్లవర్స్ లిప్స్ ఆకుల్లాగా ఇచ్చామన్నమాట. దీంట్లో వచ్చేసరికల్లా చిన్న టెంపుల్ బార్డర్ లాగా కూడా ఇచ్చామన్నమాట పైన మనకు వచ్చేసరికల్లా. మళ్ళీ దీంట్లో స్పెషల్ ఏంటంటే రిచ్ పళ్ళు కూడా చాలా బాగుంటుందండి మనకు వచ్చేసరికల్లా. బ్లౌజ్ మళ్ళీ వర్క్ చేసుకోవచ్చు. శారీ మొత్తం బుట్ట గడి వస్తుందండి. ఇప్పుడు నేను చూపించే వెరైటీ మొత్తం ఐదు వేల నుంచి పదివేల లోపల వెరైటీ మాత్రం చూపిస్తున్నాను. ఐదు వేలు, ఏడు వేలు, ఆరు వేలు, ఎనిమిది వేలు అట్లా వెరైటీ వెరైటీగా నేను చూపిస్తానండి. మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు ఫోన్ చేసి స్క్రీన్ షాట్ చేసినట్టయితే ఆ శారీ ఎంత పడుద్దని నేను వివరంగా చెప్పగలుగుతాను. మంచి ప్రైజ్లు ఇవ్వగలుగుతాం అనమాట మనం. మీరు వచ్చినా కూడా మంచి మంచి sarees నేను చూపించగలుగుతాను. వీటిలో వచ్చేసరికల్లా వీటిలో మంచి మంచి కలర్స్ వస్తాయి చూడండి. చాలా నెంబర్ వన్ కలర్స్ చూపిస్తాం అనమాట మనం వచ్చేసరికల్లా. దీని ప్రైస్ వచ్చేసరికల్లా స్టార్టింగ్ మనం ఐదు వేల రూపాయలు వస్తుందండి. దీనికి మనకి ఫైవ్ థౌజండ్ రూపీస్లో పొట్టి శారీని, బుట్టా ఉన్న శారీని మొత్తం మనం చక్కటి డిజైన్లో మనం చూపిస్తున్నాము. చూడండి ఎలా ఉంటుందో. క్రీమ్ కలర్కి గ్రీన్ వస్తుంది. ఇది వచ్చేసరికి టమాటా కలర్కి బ్లూ అండి. ఈ కలర్స్ అయితేనే మనకి మ్యారేజెస్కి బాగా చక్కగా కనిపిస్తాయండి. అది అందరికీ తెలిసిన విషయమే కాదు. చూడండి మంచి ఎల్లో కలర్ వస్తుందండి మనకు వచ్చేసరికల్లా. ముళ్ళగోరంటి కలర్ కూడా అంటుంటాం మనం. చూడండి రాయల్ బ్లూ ఎంత బాగా ఉందో మనకి. చాలా చక్కటి డిజైన్లు అనమాట. చక్కటి కలర్స్, మ్యాచింగ్ కలర్స్ కూడా చాలా బాగా ఉంటుంది అనమాట మనకు వచ్చేసరికల్లా. ఇది రాణి అండి. మంచి మంచి కలర్స్ డిజైన్లో మనం ఇస్తాము. ఇంకా పెట్టుబడులకు వచ్చేసరికల్లా మన దగ్గర వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయలకు కూడా పెట్టుబడులు పెట్టుకోవాలి, కొద్దిగా మంచి డిజైన్లో కావాలి, ప్రింట్లో కావాలని అనుకున్నట్లయితే వాటిలో కూడా నేను ఇవ్వగలుగుతాను. ఇది చూడండి, ఇప్పుడు ఐదారు కలర్స్ చూపించాను కదండి, వీటిలో ఇంకా వేరే కలర్స్ కూడా ఉంటాయి అన్నమాట మన దగ్గర. ఇది స్టార్టింగ్ వచ్చేసరికి ఫైవ్ థౌజండ్ రూపీస్ పడుతుందండి. ఇప్పుడు చూపించే వెరైటీ వీటి చూడండి చాలా బాగా ఉంటుంది. డిఫరెంట్ అనమాట డిజైన్, డిజైన్ కూడా డిఫరెంట్. బార్డర్ స్మాల్ బార్డర్ ఇచ్చేసేసి పైన పెద్ద బుట్ట ఇచ్చామండి. పైన టెంపుల్ బార్డర్, మళ్ళీ టిష్యూ జరీలో బార్డర్లో శారీలో టిష్యూ కనిపిస్తుంది చూడండి, సన్న టిష్యూ మీకు రాణి అనమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికల్లా పళ్ళు కూడా చూడండి ఎలా ఇచ్చాము, ఎలా ఉంటుంది అనమాట. దీని ప్రైస్ వచ్చేసరికి సెవెన్ థౌజండ్ రూపీస్ పడుతుంది. అట్లా కాస్ట్ డిఫరెన్స్ వర్క్ను బట్టి ఉంటుంది, జరీని బట్టి కూడా ఉంటుందండి. దీంట్లో వచ్చేసరికల్లా మన దగ్గర ఈ దేంట్లో అయినా సరే కలర్స్ కాంబినేషన్ మంచి కాంబినేషన్ ఇస్తామండి మనం. చూడండి వెరైటీస్ ఎట్లా చూపిస్తామో మనం. ఐదు వేల నుంచి ఏడు వేలు ఎనిమిది వేలు వరకు చూపిస్తా అన్నాను కదండి, వాటిలో కలర్స్ అనమాట. వీటిలో మనకు వచ్చేసరికల్లా డిజైన్లు మంచి మంచి డిజైన్లు, మంచి కలర్స్ చూడండి ఎలా ఉంటుందో కాంబినేషన్ కూడా మంచి కాంబినేషన్స్ అనమాట. కలర్ మ్యాచింగ్ కూడా మంచి కలర్ కాంబినేషన్ చూడండి. ఎల్లో మ్యాంగో ఎల్లో ఎంత బాగా ఉందో. రాణి పళ్ళు బ్లౌజ్ వచ్చింది, బార్డర్లో కూడా రాణి ఇచ్చామండి. చాలా బాగా ఉంటుంది అనమాట ఈ లుక్ కూడా. ఏ శారీకి ఆ శారీ ఏనండి, చాలా మంచి లుక్ వచ్చేట్టుగా మనం తయారు చేపిస్తాం అనమాట. ఇది ఒక వెరైటీ అన్నాను కదండి. ఒక రకానికి నాలుగు చీరలు ఐదు చీరలు మాత్రమే నేను చూపిస్తానండి. ఎందుకంటే ఎక్కువ రకాలు మా దగ్గర ఉన్నాయి కాబట్టి ఎక్కువ చూపిస్తే కస్టమర్కి వివరంగా అర్థమైద్ది అని చెప్పేసి నేను అట్లా చూపిస్తున్నాను. ప్రతి దాంట్లో ఒక కలర్స్ వస్తాయండి మనకి. ఇది చూడండి, ఇది ఒక వెరైటీ.
ఈ వెరైటీ గురించి చెప్పాలంటే కనీసం పావు గంట పడుతుందండి వీడియోలో. వీడియోలో ఒకసారి గురించి చెప్పాలంటే అంత టైం సరిపోదు కాబట్టి నేను వివరంగా చెప్పగలుగుతాను, చెప్తానండి. అయినా కూడా నేను ఒక నిమిషంలోనే చెప్తాను పావు గంట విషయాన్ని కూడా నేను. ఇది చూడండి, మనకు వచ్చేసరికల్లా ఇక్కడ బార్డర్ ఇచ్చాం, ఇక్కడ బార్డర్ ఇచ్చాం, మధ్యలో పెద్ద బొట్ట, మళ్ళీ పైన పెద్ద బొట్ట, పైన మళ్ళీ సన్న బొట్ట, ఇట్లా జరీ టిష్ లాగా ఇచ్చాము. అంటే ఎంత వర్క్ చేసాము చూడండి. దీనికి వచ్చేసరికల్లా పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఇచ్చాం. బ్లౌజ్ వచ్చేసరికి ఎలా ఇచ్చాం అనమాట. శారీ మొత్తం చాలా హైలైట్గా ఉంటుందండి. మనకు వచ్చేసరికి కట్టుకున్నా కూడా మంచి డిజైన్, డిజైన్ బాగా చక్కగా అనిపిస్తుంది అనమాట. వీటి ప్రైస్ కూడా వచ్చేసరికల్లా ఆరు వేల నుంచి ఏడు వేల రూపాయల వరకు ఉంటుందండి. వీటిలో ఐటమ్ కూడా మంచి మంచి కలర్స్ నేను ఇస్తాను నేను వీటిల్లో. చూడండి ఎలాంటి కలర్స్ ఇస్తామో మనం, చాలా మంచి డిజైన్లు అనమాట. కలర్కి కలర్కి సంబంధం లేకోకుండా మనం తయారు చేపిస్తామండి. రెడ్ పళ్ళు బ్లౌజ్ వచ్చిందండి, ఇది చాలా హైలైట్ అండి. శారీ మొత్తం చాలా బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. ఈ శారీ కట్టుకుంటేనే మంచి లుక్ పొజిషన్ కనిపిస్తారండి. చూడండి ఎంత కలర్ కాంబినేషన్ ఎంత బాగా ఉందో మనకు వచ్చేసరికల్లా. ఇది చూడండి టమాటా కలర్. సో ఒక్క కలర్కి ఒక్క కలర్ సంబంధం ఉండదండి. ఆ కలర్ చూడండి నెమలి కంఠం కలర్. ఇది వచ్చేసరికల్లా మంచి నిండు టమాటా కలర్. టమాటా కలర్ అంటే టమాటా కలర్ వేరుగా ఉంటుంది, టమాటా కలర్ అనేది డిఫరెంట్ కలర్ అనమాట. అట్లా షేడ్ చేయించాం అనమాట దీంట్లో మనం వచ్చేసరికల్లా. ఇది చూడండి శారీ ఎంత బాగా ఉందో. ఇది వచ్చేసరికి సెవెన్ థౌజండ్ రూపీస్ పడుతుందండి మనకి. అయినా కూడా సరుకు అసలు మనకి ఈ మ్యారేజ్ సీజన్లో ఏ శారీ అయినా సరే అద్భుతంగా నడుస్తుంది అనమాట. చాలా బాగా ఉంటుందని చెప్పేసి ప్రతి వాళ్ళు కూడా బాగా ఉందండి ఐటమ్ అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మాకు చాలా హ్యాపీ అండి. ఇది ఒక వెరైటీ అండి. చూడండి వర్క్ ఎలా ఇచ్చాము దీంట్లో మనకు వచ్చేసరికల్లా. శారీ మొత్తం బార్డర్ ఇచ్చి బార్డర్ పైన జాకార్డ్ వర్క్ అనమాట. ఇట్లా డిజైన్లు చాలా వెరైటీస్ అండి. మనం డిజైన్ చూడటానికి చాలా టైం పడుతుంది అనమాట. ఆ టైం తీసుకున్నా పర్వాలేదు, మంచి మంచి కాంబినేషన్లు నేను చూపిస్తాము, మంచి డిజైన్లు ఇస్తాం అనమాట. ఇది చూడండి, వీటిలో ఒక ఐదారు కలర్స్ వస్తాయి. ఎందుకంటే రకానికి రెండు మొగ్గాలు మూడు మొగ్గాలు మాత్రమే పెడతామండి మనం. ఐటమ్ ఎక్కువ తయారవ్వాలి, క్వాలిటీ ఎక్కువగా మన్నిగ్గా ఉండాలి, క్వాలిటీ నీట్గా తయారవ్వాలి. ఈ మూడు మనం ఆలోచన చేస్తామండి మనం ఫస్ట్. ఇది చూడండి, ఇది ఒక వెరైటీ, అద్భుతమైన వెరైటీస్ అనమాట. దీంట్లో మనకి ఐదు వేల నుంచి ఎనిమిది వేల వరకు అని చెప్పాను కదండి. ఈ పెట్టే కలర్స్ అన్నీ, పెట్టే డిజైన్లు అన్నీ కూడా ఆ రేంజ్లో సంబంధించినవేనండి మనకు వచ్చేసరికల్లా. చూడండి ఎలా ఉంది కాంబినేషను మీకు. చూడండి ఎలాంటి కాంబినేషన్ ఇచ్చామో మనం, చాలా చక్కటి కాంబినేషన్స్ అన్నమాట. చాలా బాగా ఉంటుందండి డిజైన్లు, కాంబినేషన్స్ అంత హైలైట్గా ఉంటాయి అన్నమాట. చూడండి గ్రే కలర్, గ్రే కలర్ ఇష్టపడే అమ్మకు కూడా చాలా బాగా ఉంటుంది. ఇది చూడండి మనకి మెజెంటా కలర్ డార్క్ అండి, వంకాయ కలర్ అంటాం మనం దీన్ని వచ్చేసరికల్లా మనం. ఇది ఒక వెరైటీ అండి. ఇది ఓపెన్ చేస్తేనే అర్థం అవుద్దండి ఈ చీర మనకి. చూడండి చాలా బిగ్ బార్డర్ ఇచ్చాను నేను, చాలా బిగ్ బార్డర్ ఇది మనకి వచ్చేసరికల్లా.
చూడండి బుట్ట కూడా సన్న బుట్ట బాగా కనిపించే విధంగా ఇచ్చామండి మనం. ఎల్లోలో రాణి పళ్ళు బ్లౌజ్ ఇచ్చేసేసి మంచి కాంబినేషన్ తోటి తయారు చేసేసి బార్డర్ కూడా చూడండి మనకి ఎన్ని అంగుళాలు ఉందో మనకు వచ్చేసరికల్లా సుమారు మనకి ట్వెల్వ్ ఇంచెస్ థర్టీన్ ఇంచెస్ ఉంటుందండి ఈ బార్డర్ వచ్చేసరికల్లా. మనం బార్డర్ కూడా కాంబినేషన్ చాలా బాగా ఉందండి, మంచి డిజైన్లు ఇచ్చామన్నమాట. కొద్ది దగ్గరగా చూపిస్తాను చూడండి. వచ్చేసరికల్లా మనకి ఈ డిజైన్ కూడా చాలా నీట్గా వచ్చింది చూడండి, సన్న డిజైన్ మనకి. ఈ బుటాలోనే మళ్ళీ సన్న బుటా తీసాం లోపల. మనం వర్క్ ఏ విధంగా తయారు చేయించామనేది ఒకసారి నిమిషం ఆలోచించండి ఈ శారీ చూసి మీరు. సిల్వర్ బార్డర్ కూడా చాలా చూడండి, సిల్వర్ జరీ కూడా చాలా నీట్గా ఉంటుంది అనమాట. మంచి గ్లేజింగ్ వస్తుంది అనమాట శారీకి మనం వాడే జరీ కూడా. ఈ వీటి ప్రైస్ కూడా వచ్చేసరికల్లా మనకి ఏడు వేల ఐదు వందలు అట్లా వస్తుందండి. సెవెన్ థౌజండ్ అట్లా మనం సెట్ చేయగలుగుతాం మనం ఐటాన్ని. మనం చాలా మంచి కాంబినేషన్ ఇస్తాను నేను. వీటిలో కూడా మంచి మంచి నమస్తే అండి, రండి. మంచి కలర్ కాంబినేషన్ వస్తుందమ్మా మనకి. చూడండి ఎలాంటి కాంబినేషన్స్ వచ్చినాయో. రండి సార్ లోపల రండి. చూడండి ఈ శారీకి ఈ శారీకి సంబంధం లేకుండా కాంబినేషన్ ఎలా ఇచ్చాను మనం. రెండు కలిపి తీయమ్మా మేడం గారు, మేడం గారు ఇలా మంచి డిజైన్లు ఇస్తామండి మనం. వీటిలో వచ్చేసరికల్లా ధరను బట్టి కూడా మనం డిజైన్ ఇస్తున్నాను, మంచి మంచి కాంబినేషన్లు ఇస్తున్నాం అన్నమాట. మనం మన హోల్సేల్ ప్రైజ్లే వస్తాయండి మన దగ్గర వచ్చేసరికల్లా. మన తయారీదారులు కాబట్టి రేంజ్ అనుకూలంగా ఇవ్వగలుగుతాము. మనది వచ్చేసరికల్లా V V R handlooms old Mangalagiri main రోడ్లోనే ఉంటుంది. మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసినట్టయితే నా అడ్రస్ వివరంగా చెప్పగలుగుతాను. గూగుల్లో Vvr handlooms Mangalagiri అని మీరు చూసినట్లయితే గూగుల్లో కూడా మా మ్యాప్ చూపిస్తుంది, షాప్ మ్యాప్ వచ్చేసరికల్లా. ఇది చూడండి ఈ డిజైన్ ఎంత బాగా ఉందో మనకి, చాలా చక్కటి డిజైన్లు అనమాట వీటిలో వచ్చేసరికల్లా మనకి. రండి, ఇది ఒక మోడల్ అండి, చాలా మంచి కాంబినేషన్స్ అనమాట. రండి మేడం, శారీ మొత్తం ఇట్లా టెంపుల్ బార్డర్ వస్తుంది మనకి, గడ్డి వచ్చి బుట్ట వస్తుంది అండి. బార్డర్ లుక్ కూడా చాలా బాగా ఉంటుంది అనమాట మనకి దీంట్లో వచ్చేసరికల్లా. వీటిలో కూడా కలర్స్ వస్తాయండి మనకి. దీని ప్రైస్ కూడా వచ్చేసరికల్లా మనకి ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి ఎనిమిది వేల రూపాయల వరకు వస్తుందండి వీటిలో మనకు వచ్చేసరికల్లా. మంచి కలర్ కాంబినేషన్ వస్తుంది ప్రతి శారీలో కూడా. మనం సుమారు నేను వచ్చేసరికల్లా కొన్ని కలర్స్ మాత్రం నేను మీకు చూపిస్తానండి వీడియోలో మాత్రము. మంచి మంచి కలర్స్ వేస్తున్నాను చూడండి. వీటిల్లో ఒక కలర్కి ఒక కలర్ సంబంధం లేకుండా ఉంటుంది అనమాట డిజైన్. బార్డర్లు కూడా మంచి నీట్గా ఉంటాయండి, చక్కటి బార్డర్లు, కలర్ కాంబినేషన్ కానీ ఏదైనా సరే.
Plus nine one nine billion three hundred ninety million eight hundred fifty-nine thousand nine hundred sixty-two. T.
ఇది చూడండి అమ్మా, ఇట్లా వస్తుంది అనమాట మనకు వచ్చేసరికల్లా. మంచి కాంబినేషన్స్, చాలా బాగా ఉంటుంది ఐటము.
ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా. ఇది చూడండి, మనకి పొట్టు మీద మనం ఇలా మంచి డైయింగ్ తోటి వర్క్ చేయించేసేసి సిబోరి ప్రింట్ని మనం ఇలా వర్క్ చేయించామండి. ఇటు చివరి బార్డర్ వస్తుంది, ఇటు పైన ఇట్లా ఇట్లా వస్తుంది అండి, చిన్న బార్డర్ లాగా వస్తుంది. ఈ డిజైన్ మనం ఇలా చేయించాము. మధ్యలో కూడా వచ్చేసరికి చూడండి చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగా చేయించాము. పొట్టు మీద చేపిస్తాం కాబట్టి ఈ క్లాత్ ఇలా మనకి మెరవడితనంగా చాలా చక్కగా నీట్గా సాఫ్ట్గా ఉంటుందండి. చాలా మెత్తగా ఉంటుంది, లైట్ వెయిట్ అండి. శారీ కూడా మనకు వచ్చేసరికల్లా చాలా లైట్ వెయిట్ అనమాట. ఇది మనకు వచ్చేసరికల్లా మంచి మంచి కలర్స్ వస్తాయి వీటిల్లో మనకి. ఈ ప్రైస్ వచ్చేసరికల్లా టూ థౌజండ్ రూపీస్ పడుతుందండి. దీంట్లో వచ్చేసరికల్లా పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికల్లా చూపిస్తాను చూడండి ఒకసారి నేను మీకు. శారీ మొత్తం ఇది ఇలా పళ్ళు వస్తుందండి మనకు వచ్చేసరికల్లా. బ్లౌజ్ వచ్చేసరికల్లా ఈ విధంగా వస్తుంది. శారీ అంతా కూడా ఈ డిజైన్లో వస్తుంది అనమాట, ఇట్లా వస్తుంది అనమాట. కట్టుకుంటానికి సింపుల్గా ఉంటుంది. మనకి పొట్టు శారీ మంగళగిరి దాంట్లోనే మనం ఇట్లా డిజైన్ చేయించాము, చాలా క్లాస్గా ఉంటుంది అనమాట. ఆఫీస్ పర్పస్కి కానీ, చిన్న పార్టీ వేర్కి కానీ, అట్లా బయటికి వెళ్ళేటప్పుడు కానీ, లేకపోతే జర్నీలో కానీ అనేక రకాలుగా మనం ఈ శారీని మనం అట్లా వాడుకోవచ్చు అని చెప్పేసి నేను చెప్తున్నాను నేను మీకు. ఇది చూడండి, వీటిలో డిజైన్లు చాలా కలర్స్ వస్తాయి అనమాట. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఉంటుందండి మన దగ్గర వచ్చేసరికల్లా. వీటిల్లో కూడా చూడండి ఎలాంటి కలర్ కాంబినేషన్ ఇచ్చామో మనం, మంచి మంచి డిజైన్లు, మంచి కలర్ కాంబినేషన్స్ అనమాట వీటిలో వచ్చేసరికల్లా. ఈ కేవలం మనకు వచ్చేసరికి టూ థౌజండ్ రూపీస్ వస్తుందండి దీని కాస్ట్ వచ్చేసరికల్లా మనకి. వీటిలో దాదాపు పాతిక ముప్పై కలర్స్ వస్తాయండి షర్ట్ మన దగ్గర. చాలా బాగా వస్తుంది అనమాట. క్వాలిటీ కూడా మంచి ఫినిషింగ్గా ఉంటుంది. మంచి లైట్ రంగులు వస్తాయి, డార్క్ రంగులు వస్తాయి అనమాట. ఏ అమ్మకి ఏది కావాలన్నా కూడా మనం ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి, ఎందుకంటే మంచి కలర్ కాంబినేషన్ బాగా చేపిస్తాం కాబట్టి మనం. ఇది చూడండి, కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను. ఇవన్నీ ఏ కలర్స్ వస్తాయండి. ఇట్లా వైట్ కూడా వస్తుందమ్మా. వైట్ కావాలనుకునే వాళ్ళకి కూడా వైట్ కలర్ చాలా బాగా ఉంటుంది అనమాట. ఇట్లా మంచి మంచి డిజైన్లు వస్తాయి అనమాట వీటిలో మనకు వచ్చేసరికల్లా. ఇవన్నీ ఏ కలర్స్ దాదాపు పాతిక ముప్పై కలర్స్ వస్తాయి డిజైన్లు చేయించేసేసి. అన్నీ ఓపెన్ చేయడం కుదరదు కాబట్టి ఒక పది చీరలు మాత్రం ఓపెన్ చేసి నేను మీకు చూపిస్తున్నాను నేను. చూడండి ఇట్లా ఉంటుంది అనమాట. వీటి కాస్ట్ వచ్చేసరికి టూ థౌజండ్ రూపీస్ అండి. వీటిలో ఏదైనా నచ్చినట్లయితే మీరు కలర్ కాంబినేషన్ మళ్ళీ పెట్టండి అన్నా కూడా మేము మళ్ళీ పెడతాం. మేము మీకు వీడియోలో కొన్ని మాత్రం చూపిస్తానని ప్రతి ఐటమ్స్ నేను చెప్తున్నాను. స్క్రీన్ షాట్ మీద ఉన్న నెంబర్ మీరు ఫోన్ చేసి వీటిలో కలర్స్ పెట్టండి అని స్క్రీన్ షాట్ చేస్తే నేను వాటిలో కలర్స్ పెడతాను. దీని ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ రూపీస్ పడుతుంది. మన Vvr handlooms అండి. మీరు ఏమైనా పెట్టుబడులకు కూడా ఇట్లా మంచి డిజైన్ బాగుందని పెట్టుకోదలుచుకుంటే పది చీరలు ఇరవై చీరలు కావాలన్నా కూడా సప్లై ఇవ్వగలుగుతామండి మేము. దాని ప్రైస్ కొద్దిగా తగ్గించి కూడా చేయగలుగుతాం మనం. ఎందుకంటే ఒక ఇరవై పది చీరలు పది చీరల నుంచి పైన తీసుకునే వాళ్ళకి మాత్రం ఒక రేంజ్ ఇవ్వగలుగుతాము. చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో మన దగ్గర. ఇలా వస్తుంది ప్రతి శారీ కూడా. క్లాస్గా ఉండాలా, కట్టుకుంటే సింపుల్గా ఉండాలా, డిజైన్ బాగా కనిపించాలా.
ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా. ఇది మనకి పొట్టు శారీ మీద డిజిటల్ ప్రింట్ లాగా మనం ఇట్లా డిజిటల్ ప్రింట్ సెట్ చేస్తామండి మనం. క్వాలిటీ వచ్చేసరికి full colour guarantee, quality guarantee అండి మన దగ్గర. చాలా స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది. కలర్ కూడా చూడండి, మనకి మ్యాంగో కలర్లో ఎంత చాలా చక్కగా వచ్చింది. గులాబీ పూలు డిజైన్లో వేసామండి మనం. ఇట్లా ఏమన్నా అంశంలాగా ఇచ్చాము, ఇక్కడ ఇట్లా బార్డర్ ఇచ్చామండి మనకు వచ్చేసరికల్లా. దీని కాస్ట్ వచ్చేసరికల్లా మనకి ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుందండి, నాలుగు వేల రెండు వందల రూపాయలు పడుతుంది. వీటిలో కలర్స్ చాలా వస్తాయండి మన దగ్గర నుంచి. యాభై అరవై డిజైన్లు వస్తాయి, యాభై అరవై sarees కలర్స్ కలర్స్గా వస్తాయి. డిజైన్లు కూడా డిఫరెంట్ డిజైన్లు వస్తాయి అనమాట మనకు వచ్చేసరికల్లా. ఏ మాట అంటే దీంట్లో విషయం ఏంటంటే మనం పూర్తి మన పొట్టి శారీని మనం మగ్గం మీద తయారైన దాన్నే మనం ఇట్లా డిజిటల్ ప్రింట్కి వేస్తామండి. మగ్గం మీద తయారవ్వకుండా ఒకవేళ మనం డిజిటల్ ప్రింట్ వేసినా కూడా అది కలర్ వస్తుంది కానీ అండి రెండు మూడు వాషుల కల్లా అది షేడ్ అయిపోతుంది. ప్లస్ మనకు వచ్చేసరికల్లా అది క్లాత్ కూడా ఖరాబ్ అయిపోతుంది అనమాట. ఓన్లీ మగ్గం మీద హ్యాండ్ మీద తయారైన శారీని మాత్రమే మనం ఇలా డిజిటల్ ప్రింట్ చేయించగలగాల. అప్పుడు చేయించితే మనం చెప్పింది చెప్పినట్టుగా ఉంటుంది. ఎందుకంటే క్వాలిటీ బాగుందని అన్నామంటే మనం హ్యాండ్లూమ్ శారీని వాడితేనే ఆ డిజిటల్ ప్రింట్కి వాడితే ఆగుద్ది మనకి ఆ శారీ మాత్రమే. పవర్లూమ్ది వాడారనుకోండి అది ఆగదు, డిజిటల్ ప్రింట్కి హీట్ వచ్చేదానికి దానికి వర్క్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి మన అందరికీ తెలుసు. ఈ కాస్ట్ వచ్చి నాలుగు వేల రెండు వందల రూపాయలండి. వీటిలో కలర్స్ చాలా వస్తాయండి. కొన్ని కలర్స్ మాత్రం నేను మీకు చూపిస్తున్నాను, ఇట్లా డిజైన్ వారీగా చూపిస్తాను చూడండి. వీటిలో ఏదైనా సరే నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ చేసి నాకు పంపించండి, ఆ శారీనే మీకు నేను కొరియర్ చేయగలుగుతాము. మీరు ఒకవేళ మా దగ్గరకు వచ్చినా కూడా ఇవి కాకోకుండా చాలా వెరైటీస్ చాలా డిజైన్లు చూడొచ్చండి. వీటిలో చాలా కలర్స్ చాలా డిజైన్లు వస్తాయి అన్నమాట. ప్రతి శారీ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, సింపుల్గా చాలా బాగుంటుంది. చూడండి, కంచి బార్డర్లో ఇచ్చాం ఈ డిజైన్ని, చాలా బాగా ఉంటుంది అనమాట. చాలా హైలైట్గా ఉంటుంది శారీ కట్టినా కూడా. దీంట్లో అసలు అజరక్ ప్రింట్ కూడా ఇచ్చామండి మనం. ఏ శారీ అయినా ఒకటే కాస్ట్ వస్తుందండి. దీంట్లో స్మాల్ బార్డర్ వచ్చింది అనుకోండి మనకి టూ హండ్రెడ్ తగ్గుతుంది. దీంట్లో స్మాల్ బార్డర్ కూడా వస్తుంది మా దగ్గర, అది ఫోర్ థౌజండ్ రూపీస్కి వస్తుందండి. క్వాలిటీ వచ్చేసరికల్లా మన్నిక నాణ్యత ఉంటుందండి. డిజిటల్ ప్రింట్లో ఇంకొద్ది రేంజ్ అనుకూలంగా ఇచ్చేవాళ్ళు ఉన్నారు, కాకపోతే క్వాలిటీ మాత్రం మెయింటైన్ రాదండి. అది వచ్చేసరికల్లా అది ఫుల్ గ్యారంటీగా నేను ఇవ్వగలుగుతాను. ఇటువంటి ఫ్లోరల్ ప్రింట్లో ఎంత చక్కగా ఉందో, డిజైన్ కూడా చాలా హైలైట్గా ఉందన్నమాట. చాలా బాగా ఉంటుంది. ఇది పల్లిలా వస్తుందండి మనకు వచ్చేసరికల్లా. శారీ మొత్తం మనకి ఈ డిజైన్లో వస్తుంది అనమాట. చాలా బాగా ఉంటుంది. ఇది కూడా ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ కంచి బార్డర్లోనండి మనకు వచ్చేసరికల్లా. ఇట్లా కంచి బార్డర్ కానీ, ఇలా డైమండ్ బార్డర్ కానీ, రుద్రాక్ష బార్డర్ కానీ, ఇట్లా బార్డర్లు మంచి పెద్ద బార్డర్లోనే నేను తయారు చేపిస్తామండి వీటిలో మనం డిజిటల్ ప్రింట్లు. దీంట్లో స్మాల్ బార్డర్ కూడా వస్తుందండి మనకు వచ్చేసరికల్లా. స్మాల్ బార్డర్ వచ్చేసరికల్లా కూడా దీని మీద టూ హండ్రెడ్ తగ్గుతుందండి ప్రైస్. వీటిలో కూడా కలర్స్ వస్తాయండి మన దగ్గర. స్మాల్ బార్డర్ అంటే ఈ విధంగా వస్తుందండి మనకు వచ్చేసరికల్లా. వీటిలో కూడా డిజైన్లు చూడండి ఎలా ఉంటుందో, మంచి మంచి కలర్స్ వస్తాయి వీటిల్లో కూడా మనకి. డిజైన్ డిజైన్లు మార్పులు అనమాట ఇవి వచ్చేసరికల్లా మనకి different different colours, different different డిజైన్లు. ఫోర్ థౌజండ్ పెద్ద బార్డర్ వస్తుంది, ఫోర్ ఫోర్ టూ ఏమన్నా నాలుగు వేల రెండు వందల రూపాయలు ఏమన్నా పెద్ద బార్డర్ వస్తుందండి. Four thousand two hundred, four thousand ఏమన్నా చిన్న బార్డర్ వస్తుంది అనమాట. వీటిల్లో మంచి మంచి కలర్స్ వస్తాయండి. మన Vvr handlooms ఓల్డ్ Mangalagiri. ఇంకా పెట్టుబడులకు కానీ, డైలీ వేజ్కి కానీ, డైలీగా వాడికే దానికి కానీ, మన ఎవరికైనా సరే మంచి మంచి sarees మనం వెయ్యి నుంచి రెండు వేల రూపాయల్లో మంచి డిజైన్లు, మంచి మంచి ప్రింట్లు ఇస్తామండి మనం. వాటిలో కూడా మనం అనుకూలంగా మనం మంచి క్వాలిటీగా తయారు చేయించి మరి కస్టమర్కి అందిస్తున్నాము. అండి ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా. ఇది మనకి పూర్తి పొట్టు శారీ అండి. మనకి పొట్టు శారీ మీదే ఇలా స్ట్రైప్ లాగా వేస్తాము. మంచి కలర్ అండి, ఇది మెజెంటా కలర్లో వస్తుంది. ఇది అసలు మనకు వచ్చేసరికి లెహంగాలకైనా వాడతారు, శారీస్కైనా వాడతారండి. వీటిలో కలర్స్ వచ్చేసరికల్లా చాలా కలర్స్, మంచి కలర్స్ వస్తాయండి. దీని ప్రైస్ వచ్చేసరికల్లా మూడు వేల ఐదు వందల రూపాయలు వస్తుందండి మన దగ్గర. చాలా లైట్ వెయిట్ అండి శారీ కూడా మనకి. వీటిలో మంచి మంచి కలర్స్ వస్తాయండి. కలర్స్ కూడా నేను మంచి కాంబినేషన్లో వేస్తాను. ఇట్లా రాయల్ బ్లూ కానీ, ఇట్లా మెజెంటా కానీ, ఇట్లా మెహందీ గ్రీన్ కానీ, ఒకటని కాదండి వీటిలో కూడా దాదాపు కనీసం పది కలర్స్ నుంచి పదిహేను కలర్స్ దాకా వస్తాయండి మన దగ్గర. చూడండి ఎలాంటి కలర్ కాంబినేషన్ వస్తుందో మన దగ్గర. మూడు వేల ఐదు వందల రూపాయలండి వీటి కాస్ట్ వచ్చేసరికల్లా మనకి. మీకు ఏమన్నా వీటిలో నచ్చింది ఏమన్నా ఉన్నట్టయితే శారీని మీరు స్క్రీన్ షాట్ చేసి మాకు పంపిస్తే ఆ శారీనే నేను మీకు పంపించగలుగుతాం కొరియర్ చేసి. చూడండి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను శారీ కూడా ఎంత బాగా ఉంటుందో. మంచి రాయల్ బ్లూ కలర్ అండి ఇది మనకు వచ్చేసరికల్లా. మంచి ప్యూర్ పొట్టు మీద లైట్ వెయిట్ తోటి తయారు చేసింది మనం. ఇదే మనం లెహంగాలకు కూడా వాడుతున్నారండి కొంతమంది. మనకు వచ్చేసరికల్లా దీని మీద ఓనీ వచ్చేసరికల్లా డిజిటల్ ఓనీ కానీ కలంకారీ ఓనీ కానీ మ్యాచింగ్ చేయించుకుంటున్నారు. అవి కూడా మన దగ్గరే ఉన్నాయండి. ఓనీలు కూడా మన దగ్గరే ఉంటాయి. అవి మ్యాచింగ్ చేసి మొన్న కూడా అవి కూడా మ్యాచింగ్ చేసేస్తుంటాం మేము. వీటిలో మంచి మంచి కలర్స్ అన్నాను కదండి. చూడండి ఇంకా కలర్స్ చూపిస్తాను నేను. ఇట్లా వస్తాయండి కలర్స్, నెంబర్ వన్ కలర్స్ అన్నమాట. అన్నీ కూడా చాలా బాగా ఉంటాయి వీటిలో కలర్స్ కూడా. మూడు వేల ఐదు వందల రూపాయలేనండి కేవలం దీని ప్రైస్ వచ్చేసరికల్లా మన దగ్గర. చాలా క్వాలిటీ కూడా మంచిగా ఉంటుంది, చాలా బాగా ఉంటుంది. చిన్న ఇంకో వెరైటీ అండి మనకు వచ్చేసరికల్లా శారీ మొత్తం ఇట్లా గైడ్ వస్తుందండి. మనం ఓన్గా తయారు చేసుకొని మగ్గం మీద పొట్టు శారీని కొద్దిగా రేంజ్ అనుకూలంగా కావాలి, పెట్టుబడులకు కానీ కాస్త ఆఫీస్ పర్పస్ కానీ వెళ్ళేదానికి కానీ చాలా బాగా ఉండాలనే ఆలోచనతోటి కొంతమంది అడుగుతున్నారని చెప్పేసి ఇట్లా కూడా తయారు చేస్తున్నామండి మనం వచ్చేసరికల్లా. ఇదిగోండి ఇది పళ్ళు వస్తుంది మనకి శారీ అంతా, ఇది బ్లౌజ్ వస్తుంది మనకి. ఇది కంటిన్యూగా నడిచే వెరైటీ అండి మనకు వచ్చేసరికల్లా. చూడండి శారీ మొత్తం ఇలా సన్న డిజైన్ వస్తుంది, ప్లస్ బార్డర్ వస్తుంది అనమాట మనకి. వీటి ప్రైస్ వచ్చేసరికల్లా రెండు వేల ఒక్క వంద పడుతుందండి. వీటిలో కూడా కలర్స్ చాలా వస్తాయండి, దాదాపు ఇరవై నుంచి ముప్పై కలర్స్ దాకా వస్తాయి మన దగ్గర. వీటిలో ప్రతి కలర్ కూడా చాలా బాగా ఉంటుందండి. చూడండి కలర్ చార్ట్ కూడా పెడతాం మేము మీకు, చాలా బాగా ఉంటుంది అనమాట వెరైటీ. చూడండి ఇట్లా మంచి కలర్స్ వస్తాయి అన్నమాట. వీటిలో దాదాపు ఇరవై నుంచి పాతి కలర్స్ అన్నాను కదండి, కొన్ని కలర్స్ ఒక పది కలర్స్ మాత్రం నేను చూపిస్తున్నాను. వీటిల్లో చూడండి, వీటిలో స్క్రీన్ షాట్ చేసి మాకు వీటిలో కలర్స్ పెట్టమన్నా పెడతాము. వీటిలో నచ్చింది ఏమన్నా ఉంటే మెయిన్ కలర్స్ పెట్టాను నేను మీకు ఇప్పుడు వీడియోలో వచ్చేసరికల్లా. నచ్చింది స్క్రీన్ షాట్ చేసి పంపించండి, నేను ఆ శారీనే మీకు కొరియర్ చేస్తాను. రెండు వేల ఒక్క వంద వస్తుందండి మనకి. ఎక్కడికైనా సరే మేము షిప్పింగ్ చేస్తామండి. మనకు వచ్చేసరికల్లా ఏపీకైనా సరే తెలంగాణకైనా సరే ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకేమన్నా అవుట్ ఆఫ్ స్టేట్ ఉందంటే మాత్రం మనకి కొరియర్ ఛార్జీ పడుతుంది. ఎందుకంటే ఆ సిస్టమ్ తోటి మేము నడుపుతున్నామండి. మనం మినిమం మినిమం పర్సంటేజ్ చేస్తాం కాబట్టి మన దగ్గర వచ్చాక మంచి మంచి వెరైటీస్ ఇస్తాను నేను. మంచి క్వాలిటీ దొరుకుద్ది మన దగ్గర. మనది Vvr handlooms అండి, ఓల్డ్ Mangalagiri మెయిన్ రోడ్లోనే ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా ఇది చూడండి. వచ్చేసరికల్లా శారీ మొత్తం ఇట్లా డిజైన్ తోటి మనం బోర్డర్ని తయారు చేసామండి. ఇట్లా మనం స్మాల్ డిజైన్ మ్యాంగోలు ఇట్లా గొలుసు కట్టు డిజైన్ తోటి చక్కగా లైన్స్ బార్డర్ లాగా పెట్టాము. పైన వచ్చేసరికల్లా చూడండి, మళ్ళీ వచ్చేసరికల్లా మనకి ఒక ఫోర్ ఇంచెస్లో టెంపుల్ బార్డర్ లాగా కూడా ఇచ్చాము. శారీ మొత్తం ఇట్లా డాబీ వర్క్ వస్తుంది డిజైన్. చూడండి ఇట్లా డాబీ వర్క్ వస్తుంది అనమాట. చూడండి దీంట్లో గొలుసు కట్టు లాగా డాబీ వర్క్ అయితేనే ఇట్లా డిజైన్ వస్తుంది. మామూలుగా సాదాగా జరీ వచ్చేసింది అనుకోండి, దానికి వర్క్ లేకోకుండా తయారు చేసే విధానం అనమాట. దీనికి వర్క్ ఎక్కువతో తయారు చేసే విధానం ఇది. ఈ శారీ వచ్చేసరికల్లా చాలా బాగా ఉంటుందండి. దీంట్లో కలర్స్ కూడా చాలా వస్తాయి. వీటి కాస్ట్ వచ్చేసరికల్లా మనకి ఫోర్ థౌజండ్ రూపీస్ వస్తుందండి. మనకి ఫోర్ థౌజండ్ రూపీస్లో వీటిలో కలర్స్ చాలా వస్తాయండి. ప్యూర్ పొట్టులో మనకి ఫోర్ థౌజండ్ రూపీస్లో మన మొగ్గం మీద తయారైన శారీ చాలా బాగా ఉంటుందండి. వీటిలో కూడా చాలా కలర్స్ వస్తాయండి, మంచి మంచి కలర్స్, చాలా లైట్ వెయిట్ అండి. ఇట్లా చూడండి డిజైన్లు కూడా మారిపోయినాయి అనమాట. ఇప్పుడు అన్ని కొత్త డిజైన్లు వేసాం మనం. కొత్త డిజైన్లో మనం తయారు చేపిస్తున్నాం కాబట్టి డిజైన్లు కూడా చాలా బాగా ఉంటాయి అన్నమాట. చూడండి ఎలా వేయించాము, ఫోర్ థౌజండ్ రూపీస్ అనమాట. చాలా లైట్ వెయిట్ sarees అనమాట. వీటిల్లో మనకి అన్ని కలర్స్ వస్తాయండి. వీటిల్లో మంచి మంచి కలర్స్ ఇస్తాం మనం. దీంట్లో కలర్ కాంబినేషన్ కూడా నేను చూపిస్తాను చూడండి ఎట్లా వస్తాయో. నెంబర్ వన్ కాంబినేషన్ అండి ఇది. చూడండి మెజెంటా కలర్ కాంబినేషన్ చాలా బాగా ఉంటుంది అనమాట వీటిల్లో. ఇది వచ్చేసరికల్లా క్రీమ్ అండి. ఇది కూడా వచ్చేసరికల్లా ఇంకా మనకు ప్లస్ ఏంటంటే టిష్ టైప్ కూడా ఇచ్చామండి మనం. టిష్ టైప్ వచ్చేసరికల్లా పెద్ద దర్బార్ బార్డర్ అనమాట. ఇది వచ్చేసరికల్లా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమేనండి. ఇది వీటిలో ఈ డిజైన్లో వచ్చేసరికల్లా మనకి అంటే రెండు మూడు డిజైన్లో నేను చూపిస్తున్నానండి. ఇది మూడు వేల ఐదు వందలు, ఇది నాలుగు వేల రూపాయలు వస్తుందండి. ఎందుకంటే ఈ వర్క్కి మనం ఎక్కువ ఇవ్వాలండి, జరీ ఎక్కువ పడుతుంది, వర్కర్కి ఇవ్వాలన్నమాట. అందుకని కాస్ట్ పెరుగుతుంది అనమాట మనకి. ఇది ఆరెంజ్కి లైట్ పెసరపచ్చ గ్రీ గ్రీన్ చూడండి ఎంత బాగుందో. ఓపెన్ చేసి చూపిస్తాను నేను మీకు, అంత బాగుంటుంది అనమాట. గోల్డ్ బార్డరే కేవలం దీంట్లో వచ్చేసరికల్లా చాలా బాగా ఉంటుంది అనమాట. శారీ కూడా మనకి ప్రతి కలర్ కూడా చాలా బాగా ఉండేట్టుగా చేస్తామండి మనం వీటిల్లో. ఇది చూడండి, ఇది ఒక వెరైటీ అనమాట. ఇంకో వెరైటీ కూడా చూపిస్తానండి నేను, మంచి కలర్ కాంబినేషన్స్ అనమాట. చూడండి ఇట్లా వస్తుంది. దీని ప్రైస్ కూడా వచ్చేసరికల్లా మనకి మూడు వేల ఆరు వందల రూపాయలు అట్లా వస్తుందండి. వీటిలో కూడా కలర్స్ వస్తాయి అన్నమాట మన దగ్గర. ప్రతి దాంట్లో కూడా మంచి మంచి కలర్స్ వేస్తాము. పెట్టుబడులకి మంచి sarees ఇస్తామండి మనం. ప్రింట్లో కానీ మరి డిజైన్లో కానీ బుట్టాల్లో కానీ చాలా మంచి కాంబినేషన్ ఇస్తాం అనమాట. కాఫీ కలర్, వైలెట్ కలర్, ఇది చూడండి వీటిలో వచ్చేసరికల్లా ఎంత బాగా ఉన్నదో ఇట్లా వస్తాయి అన్నమాట కలర్ కాంబినేషను. ఇది మూడు వేల ఆరు వందల రూపాయలండి. ఇది వచ్చేసరికి ఫోర్ థౌజండ్ రూపీస్ అట్లా మూడు వేల ఆరు వందలు, మూడు వేల ఐదు వందలు, ఫోర్ థౌజండ్ అట్లా వస్తాయి అనమాట. వీటిలో వెరైటీస్ వచ్చేసరికల్లా అన్నింటిలో కలర్స్ వస్తాయండి మన దగ్గర వచ్చేసరికల్లా. మన Vvr handlooms అండి. ఇవి కాకుండా మనకి డిజిటల్ డ్రెస్సులు వస్తాయి, పొట్టులో మనకి ప్రింటింగ్ డ్రెస్సులు వస్తాయి, కాటన్లో ప్రింటింగ్ డ్రెస్సులు వస్తాయి. కాటన్లో వచ్చేసరికల్లా మంచి మంచి వెరైటీస్ కూడా డిజైన్లు మనకి రాబోయే సమ్మర్ సీజన్కి మంచి డిజైన్లు మనం తయారు చేసామంటే కాటన్లో sarees వస్తాయి కదా మళ్ళీ మనకు వచ్చేసరికల్లా కాటన్ sarees ఫైవ్ హండ్రెడ్ నుంచి టూ ఫైవ్ రెండు వేల ఐదు వందల రూపాయల వరకు మన దగ్గర మంచి మంచి ప్రింట్లు కూడా తయారవుతున్నాయండి. చాలా పెద్ద బార్డర్లో, గద్వాల బార్డర్లో కూడా మనం తయారు చేస్తున్నాం ఈ రోజున. మనము క్వాలిటీస్ కూడా మంచి క్వాలిటీస్ ఇస్తున్నామండి. ఇంకో క్వాలిటీగా చెప్పాలంటే మనం అన్నిటికంటే మించి మనం పైతాని అని చెప్పేసి మనం ప్రతిసారి అమ్ముతానే ఉంటాం, చూపిస్తానే ఉంటానండి నేను మీకు. చూడండి వీటిలో వచ్చేసరికి పైతానీ డిజైన్ వస్తుంది మనకి. వీటిలో కూడా మంచి మంచి కలర్స్ వస్తాయండి. ఇది చూడండి, ఇది పైతానీ డిజైన్ అండి. మనకి కలర్ఫుల్ గ్యారంటీ. ఈ డిజైన్ మీకు ఎన్నాళ్ళైనా కూడా ఏం చెక్ చేదరదండి మనకి. ఫుల్ వాషబుల్ ఐటమ్ అండి ఇది. మనకి షాంపూ వాష్ చేసుకొని చక్కగా మీరు ఐరన్ చేయించుకొని మీరు వాడుకుంటే ఎన్నాళ్ళైనా సరే ఇది చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. మళ్ళీ వచ్చేసరికి లైట్ వెయిట్ కలర్, కలర్ చాలా బాగా ఉంటుంది, లైట్ వెయిట్ అండి. దీంట్లో వచ్చేసరికల్లా మనకు వచ్చేసరికి దీంట్లో కంచి బార్డర్ కానీ, ఇట్లా మనకి టెంపుల్ బార్డర్ కానీ, ఇట్లా గోల్డ్ బార్డర్లో కంచి బార్డర్ కానీ, ఇట్లా చాలా వెరైటీస్ వస్తాయండి. దీని ప్రైస్ వచ్చేసరికల్లా మనకు మూడు వేల రెండు వందల రూపాయలు వస్తుందండి. మూడు వేల రెండు వందల రూపాయలకి వీటిలో కూడా మంచి మంచి కలర్స్ ఇస్తుంటాం. ఎప్పటికప్పుడు డిజైన్లు ఒకటే డిజైన్లో ఎప్పటికప్పుడు కలర్స్ చాలా వీటిలో పాతి ముప్పై నుంచి యాభై కలర్స్ దాకా వస్తాయండి మన దగ్గర. ఎప్పుడు స్టాక్ ఉంటుంది. ఇదే ఐటమ్ మనకు పచ్చిలు పెట్టుబడులు పెట్టుకుందాము, మనకు మ్యారేజ్ కాబట్టి అని చెప్పేసి ఎవరన్నా ఆలోచన చేస్తే మీకు ఒక ధర కూడా నేను ఇవ్వగలుగుతాను నేను మనకి. ఎందుకంటే హోల్సేల్గా మనం ఇస్తాం కాబట్టి, సొంతంగా ప్రొడక్షన్ చేస్తాం కాబట్టి మనం ఆ రేంజ్ ఇవ్వగలుగుతాం అన్నమాట. సింగిల్ శారీ అయినా సరే మేము కొరియర్ చేస్తామండి. మూడు వేల రెండు వందల రూపాయలు వస్తుంది అనమాట. ఎందుకంటే ప్రింట్ కాస్ట్ పెంచండి. ఇది పైతానీ డిజైన్ అనగానే మామూలు డిజైన్ వేసినట్టుగా వేయమండి దీన్ని. స్పెషల్ కలర్స్ తోటి మనం చేస్తాం కాబట్టి కొద్దిగా రేంజ్ మనకు టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ పెచ్చుగానే ఉంటుంది. ఆ వార క్వాలిటీ మన్నిక ఉంటుంది మనకి. తక్కువ రెండు వందలు తక్కువ ఇచ్చేది నాలుగు నెలలే ఉంటుందండి. రెండు వందలు పెచ్చు ఉంది అనుకుంటే మాత్రం సంవత్సరం నాలుగు నెలలు ఉంటుంది. ఆ రెండు వందల్లోనే సంవత్సరం గడిచిపోద్ది మనకి. అట్లా ఉంటుంది అనమాట మా క్వాలిటీలో డిఫరెంట్. చూడండి పాల రోజు ఎంత బాగా ఉందో. అలా కలర్ కాంబినేషన్ కూడా మంచి మంచి కాంబినేషన్స్ ఇస్తామండి మనం.
గోల్డ్ కలర్ అండి, pure mango colour, red border, పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంటుంది అనమాట. ఇది కూడా మనకు వచ్చేసరికల్లా చూడండి, ఈ డిజైన్ కూడా కట్టుకుంటే చాలా చక్కగా కనిపిస్తుందండి. అందుకని ఇది మనం బాగా సేల్ చేయగలుగుతున్నాం అనమాట. ఎప్పుడు నడుస్తూనే ఉంటుందండి మనకి. ఫోర్ మంత్స్ నుంచి నేను అమ్ముతున్నాను ఈ ఐటాన్ని. ఫోర్ మంత్స్ నుంచి కూడా బ్రేక్ లేకోకుండా నడుస్తూనే ఉంది. ఇంకో వన్ ఇయర్ దాకా నడుస్తుందండి ఈ వెరైటీ కూడా. అంత నమ్మకం ఉంది ఈ డిజైన్ మీద మాకు. అంత క్వాలిటీగా మనం తయారు చేపిస్తాం కాబట్టి అన్నాలైనా నడవచ్చు అనమాట. నడుస్తూనే ఉంటుంది. క్వాలిటీ ఎప్పటికప్పుడు కలర్స్ మారుతూ ఉంటాయి, మంచి మంచి కలర్స్ వస్తాయి. యాభై కలర్స్ ఇదే డిజైన్లో తయారు చేపిస్తామండి మనం ఎప్పుడు కూడా. Vvr handlooms అండి, ఓల్డ్ Mangalagiri BosuBomma సెంటర్లోనే ఉంటుంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు అక్కడ వివరంగా అడిగినట్లయితే మేము వివరంగా మా అడ్రస్ చెప్పగలుగుతాము. గూగుల్లో కూడా Vvr handlooms అని చెప్పేసి మీరు చూసినట్లయితే మా అడ్రస్ పూర్తి అడ్రస్ వస్తుంది అనమాట. మీరు చక్కగా మా షాప్కే వచ్చేసేసి చాలా వెరైటీస్ పర్చేస్ చేసుకోవచ్చు. డిజిటల్ sarees కానీ, డిజిటల్ దుప్పటా డ్రెస్ కానీ, మనకు పొట్టులో బుట్టా డ్రెస్ కానీ, బుట్టా చీరలు కానీ, ఒక వెరైటీ అని కాదండి, మనకి చాలా వెరైటీస్ మనం చూపించగలుగుతాము. నేను చూపించిన వెరైటీలో చాలా వెరైటీస్ మీకు నచ్చవచ్చు కూడా. అందుకని చెప్పేసి మీరు మా షాప్కి అవకాశం ఉంటే రాండి, వస్తే మీకు మంచి వెరైటీస్ నేను ఇవ్వగలుగుతాము.